ప్రియమిత్రులు నమస్తే అండి. ఒకసారి నవ్వొస్తుంటుంది. నేను తప్ప ప్రపంచంలో అందరూ సుఖంగా సంతోషంగా ఉన్నారనే ఆత్మన్యూనత నిరాశ నిస్పృహలకి దారితీస్తుందండి. నాకేం తక్కువ అనే ఆత్మవిశ్వాసం మన బంగారు భవిష్యత్తుకి బాట వేస్తుంది. అంతే కదా. మనకి ఏం తక్కువ అండి, ఏం తక్కువ అని మనం నిరాశకి గురి కావాలి? అందరూ బాగుండాలి, మనం బాగుండాలని కోరుకుంటే అప్పుడు ఏ నిరాశ నిస్పృహలు ఉండవు కదా. ఇది జనరల్గా చాలామంది కంపేర్ చేసుకుంటారు, ఇతరులతో కంపేర్ చేసుకుంటారు. వాళ్ళు బాగున్నారు, వాళ్ళకి బాగుంది, వాళ్ళకి నగలు కొనుక్కున్నారు, వాళ్ళకి పట్టు చీరలు కొనుక్కున్నారు అంటే ఇదనే కాదు, లేకపోతే వాళ్ళు బిల్డింగ్, లేకపోతే వాళ్ళ అబ్బాయికి మంచి ర్యాంక్ వచ్చింది, మన అబ్బాయికి రాలేదు, వాళ్ళ అమ్మాయికి మంచి సంబంధం కుదిరింది, ఇలాంటివి. అలాగే.